అందరికి నమస్తే అండి. చూడండి, గుడ్డు గుడ్డు తింటుంది, గుడ్డు తీసుకొని పారిపోతుంది కనకమ్మ.
నేను పారిపోవట్లేదు,
మరి పరిగెత్తిన వాడికి ఓ అబ్బో, నీ స్పెషల్ మామూలు లేదుగా, కారం ఉప్పు మామూలు లేదు, పెద్ద కథే.
నేను ఇది వేసుకుంటాను.
నాకు కూడా ఇవా గుడ్లు,
కోసుకో.
నేను కోసుకుంటాను, తీసుకురా నాకు ప్లేట్ మరి.
నీకు ముడ్డి బద్ధకం ఎంత బద్ధకమో నా చేత చేయింతావు అన్నీ కూడా.
నాకేం తెలుసు నువ్వు స్పెషల్గా నువ్వు కారం ఉప్పు వేసుకుని తింటున్నావు అని నాకు తెలియనే తెలియదు.
నీ మొగుడితో పాటు సమానంగా పెట్టమన్నారంట, అలా ఉన్నది నీ యాక్షన్.
<laughs>
బాబోయ్, దీని మెంటలు వచ్చేసింది అమ్మ దీనికో. ఏమొచ్చింది? ఏమో
బాగుందా టేస్ట్?
ఊరికే తినలేనమ్మా,
నేను చూడు దీంట్లో ఒలుచుకుంటున్నా చూడు.
నేను ఒలిసి పెడతాను లేకపోతే
ఛీ.
వెళ్ళనే ఉంటుంది. అమ్మికి గారేమో ఇక్కడ ఇంద్రనగర్లో ఉన్నారు రమ్మంటారు ఆవిడ.
అంబికా గారు రావట్లేదు ఏంది అసలు, ఎటు వెళ్ళిపోయినారు?
వెళ్ళట్లు రావట్లేదు, పొద్దు వచ్చారు. నేను కేకేయలేదంట, కోపగించారంట. అదంటే నువ్వు మీరు వస్తే రండి, నేనే తీసుకెళ్తాను, ఇద్దరు ఆంటీ నేను అడగకుండా మీ ఇంటికి వస్తానండి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి రండి అని తీసుకొచ్చా. అదిగో మనం తీసుకెళ్ళావు, నన్ను కేకలేదంటుంది.
ఉమ్.
10 వరకు ఎవరు కేకెత్తాడా అని అక్కడ కూర్చుంటారు.
రోజు ఇట్లా 2 గుడ్లు తిను, బాగుపడతావు.
ఇప్పటికే నువ్వేమంటున్నావు, ఒళ్ళు వచ్చేసావు అంటున్నావు.
అవునులే.
మరి ఏం బుర్ర తక్కువ ఏం మాట్లాడతామో అర్థం పర్థం ఉండదు.
మళ్ళీ మీ ఫ్రెండ్ అంటదేమో ఇప్పుడు, సాజిద్కి ఎందుకు గుడ్లు కొని పెడుతున్నావు అంటది ఇప్పుడు. నా గుడ్లు అని చెప్పు అమ్మవు.
నువ్వే కొనుక్కున్నావు కదా.
మళ్ళీ దిష్టి తగిలిద్దావు. ఏమండోయ్
నా స్టవ్కి గుడ్డు ఇమ్మన్నానండి.
ఏమండోయ్, ఈ గుడ్లు నా గుడ్లు అండోయ్, నేను కొనుక్కున్నా, ఆవిడకి ఒక గుడ్డు ఇచ్చినా నేను 2 గుడ్లు తింటున్నా.
గుడ్డు బలం తెలుసా, నీరసం ఉండదు.
గుడ్డు రోజు గుడ్డు తింటే మంచిది. నేను మొన్న వీక్ అయిపోయినాగా, అప్పుడు నాకు ఐడియా వచ్చింది, అరే గుడ్డు తింటే మంచిది కదా అని. మొన్న ఒకరోజు తిన్నా, మళ్ళీ ఇప్పుడే తిన్నాం. గుర్తొచ్చినప్పుడు ప్రతిసారి తింటానే ఉన్నా.
రేపు ఎక్కడికి ప్రయాణాలకు వెళ్ళొచ్చా?
అక్కడికి వెళ్ళి అటు నుంచి అటు సీతానగరం వెళ్ళిపోదాం. బాయ్ బాయ్ బాయ్లోన ఆ పాటకి డ్యాన్స్ అయ్యి కనుక. పచ్చి గుడి కింద కనుక
ఉడికి ఉడకలేదా? అదే అంతసేపు ఉడకబెట్టాను,
ఉడకలా.
అలాగే తినాలి. చెప్పండి.
బయటికి పోను, ఇక్కడ అరవకు నువ్వు, సోది ఫోన్లు నీ ఫోన్లు.
చెప్పవే.
నేను వెళ్ళిపోయా. ఏంటి? నేను ఇచ్చేసాను నీ కొడుక్కి. నీ కొడుకు ఇచ్చేసాను చూడు. మొన్న నేను వేసాను చూడండి, నీ కొడుకు ఇచ్చేసాను, నేను నా చూడండి నీ కొడుకు ఇచ్చాడు.
దీంట్లో కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు ఉంటే ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు,
తేనె సొక్కు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
సూపర్ టేస్ట్గా ఉంటుంది.
కొంచెం అయ్యే బలం అన్నీ ఇంకా ఎందుకు ఇంకా చూసారా, 3 గుడ్లు తింటున్నాడండి.
అయ్యే బలం అంట. 3 గుడ్లు కదమ్మా, రెండే ఇవి. కనకం కనకం ఇగో
అమ్మా, నేను ఈ గుడ్డు మొక్క పెరగనని నాకు చూపెడుతున్నావా? అయ్యో
కారం ఉప్పు వేసుకొని తింటే భలే టేస్ట్.
అంటుంది, నేను పేదరాలని చెప్పొద్దు అంటుంది. నాకు వద్దంటే అలా అంటుంది.
టారడాడా నువ్వు అరవకమ్మా తల్లి, తర్వాత మాట్లాడదు.
అయ్యో అయ్యో, మేము చూసి మురిసిపోయారా వాచెయ్యని? మీ నాన్న మానేయమంటున్నారు కదా, మరి మానేయవలసింది. గిఫ్ట్లు అలా వస్తాయి అనుకోకుండా. ఉట్టిగా తినబుద్ధి అవుదమ్మా, లోంద ఏదో వాసన కింద ఉంటుంది.
కరెక్టే, ఉట్టి వైట్ గుడ్డు తినాలనిపించదు.
అందుకే ఇలా అయితే కారం ఉప్పు ఉంటే తినబుద్ధి.
కరెక్టే.
అమెరికా ఆవిడ వచ్చారు, మాకు గిఫ్ట్లు ఇచ్చారు. సాయిత్రికి 10,000 వచ్చి షర్టు, 5,000 క్యాష్, నాకు ఒక 50,000 క్యాష్, ఒక పట్టు చీర పెట్టారు. ఓకే నల్లబాబు ఎవరు లేనివైపోతున్నారు, లవర్లు ఎక్కువైపోతున్నాయి, మాట్లాడట్లేదు నాతో. అప్పుడే తినేసావా?
మరి మనం ఫాస్ట్ ఉంటామమ్మా, ఫాస్ట్. ఇది దాంట్లో వేసేసానా? ఇది
అక్కడ పెట్టు, దాంట్లో ఎక్కడెత్తు, అక్కడ పెట్టి నేను పారిపోస్తాను దాంట్లో.
మళ్ళీ నేను పారబోయలేదు, ఒలుచుకొని తిన్నాడు పోయిండు అని అంటాం.
బాబోయ్ అమ్మోయ్, అక్కడ దాంట్లో మోరీలో వేయకూడదమ్మా చెత్త.
ఇదేంది చార్మినార్ పెట్టినట్టు పెట్టిను చీర బాగుంది చీర.
ఏంటి
పట్టు చీరనా ఇది?
పట్టు చీర.
పట్టు చీరల చందమామ.
కానీ ఆ కలర్ లేదు నాకు. నాకు భలే పెట్టారు, ఆ కలర్ లేనిది. బ్రౌన్ ఒకటి లేదమ్మా, బ్రౌన్ కొనుక్కోవాలి చారీ.
బ్రౌన్. నువ్వు శారీలు నువ్వు శారీలు కట్టుకునే కట్టుకోవు.
జనవరికి బ్రౌన్ కొనుక్కోవాలి. మొన్న ఎవరో పంపారు మా బ్రౌన్, మర్చిపోయాను. ఒకటి పెట్టారు ప్లెయిన్.
నువ్వు శారీలు కట్టుకునే కట్టుకోవు, ఎందుకు అవసరమా?
అదిగో ప్లెయిన్ పెట్టారు, మర్చిపోయాను. బ్రౌన్ అదిగో రెండోది. ఇదిగో పెట్టారు మొన్న ఎవరో.
మళ్ళీ ఎవరు చీర పెట్టిండ్రు నీకు?
అదిగో పరిధి కింద.
ఇదా?
బ్రౌన్ చీర చాలా బాగుంది.
నీకు చీరలు బాగానే పెడతాండ్రు, కాకపోతే నీకు చీరలు అలవాటు లేవు.
చూసావు ఇది?
ఇబియం కాబినే ఖాళీ. ఉమ్. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
దీని పేరేంటి?
ఉమ్, ఉమ్.
అయ్య బాబు,
मैं सीतानगरम जाके आता हूँ।
ఇదిగో ఇది దీని పేరు ఉషా.
हम्म, हम्म, हाँ? हम्म। स्कूल को डेली जा। हम्म। अब 10th class ना।
ఉషా బాగా తెలుసు అన్నావు, ఏమనుకోకు. సంవత్సరం నుంచి ప్రథమలోనే ఎయిడ్స్ అని ఇంట్లోంచి ఖాళీ చేయించేసిన ఆవిడ సత్యతో చెప్తుంది.
हम्म। हाँ,
అప్పుడు నేను విన్నాను.
ट्यूशन नहीं?
సత్య కూడా అందరికీ చెప్పాడు. ఆ తర్వాత పెద్ద గొడవ పెట్టేసుకున్నారు ఇద్దరు.
हाँ।
కొన్నాళ్ళు మాట్లాడుకోలేదు, 6 నెలలు మళ్ళీ మాట్లాడుకుంటున్నారు.
अच्छा पढ़,
నిజం ఎంతో అబద్ధం ఎంతో తెలియదు కానీ పుకారు అయితే పుట్టింది.
पास हुआ बस।
మందులు అయితే వాడుతుందా, ఇంట్లోంచి ఖాళీ చేయించారు.
हम्म। टाटा बाय बाय।
ఇంటికి ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్లారంట వారం రోజుల నుంచి లేకపోతే.
भीड़ करता हूँ हाँ।
టెస్టులు చెప్తే ప్రథమలోనే ఉన్నది అని చెప్పారంట.
हम्म।
మా నిజమెంతో అబద్ధం ఎంతో మనకు తెలీదు. మరి మీరు కొంచెం ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఎవరన్నా వెళ్తే కనుక జాగ్రత్త పడండి. ఓకే.
మా తమ్ముడు 10th class ఇప్పుడు.
ఉమ్,
మొన్న ఆడికి కడుపులో నొప్పి వచ్చిందంట.
ఉమ్,
ఆడి స్కూల్లో మొత్తం నా పేరే ఉంటుంది, అంతా నా నెంబర్లే ఉంటాయి.
ఉమ్,
సార్ ఫోన్ చేసిండు.
ఉమ్.
నేను స్కూల్కి పోయి వార్నింగ్ ఇచ్చి వచ్చిన.
ఏమని?
వీడికి ఏం చదువు రావట్లేదు, వీడు 10th class, వీడికి ఏం చదువు చెప్తుండ్రు ఏందని నేను వాళ్ళ మీద సీరియస్ అయినా పోయి.
ఉమ్, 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 ఉమ్,
సీరియస్ అవుతే వాళ్ళు ఏం చేసిండ్రు, సరే అని చెప్పి నా నెంబర్ తీసుకొని రాసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ తమ్ముడు మేము చదువు చెప్పట్లేదని మీరు అన్నారు, ఇప్పటి నుంచి మీ తమ్ముడు స్కూల్కి ప్రతిరోజు పంపించే బాధ్యత మీది.
ఉమ్, ఉమ్,
ఈ రోజు నుంచి స్కూల్కి రాలేదా మీకు మేము ఫోన్ చేస్తామని నా నెంబర్ తీసుకున్నారు.
ఉమ్. స్విచ్ ఆఫ్ పెట్టు.
తీసుకొని ఇప్పుడు వాడు కడుపులు నొప్పన్నా వాడు స్కూల్కి పోకపోయినా నాకు వెంటనే ఫోన్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీడి ఆహా మా పెద్దమ్మ కొడుకు తెల్లోడు.
వీడా నల్లబాబా? ఆహా, తెల్లోడా?
నేను చూసానా?
ఎందుకు చూడలేదు నువ్వు?
తెల్లడు ఎవరు?
అక్కడ వీడియో తీయలేదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నీకు?
ఓహో! వీడా? ఓకే. ఓకే. హ్మ్.
నాలాగా ఉన్నాడు అన్నావు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడు 10th class ఇప్పుడు.
హ్మ్. ఆహా!
ఇప్పుడు బాగా చదువుకోవాలిగా.
హ్మ్.
చదవట్లా. నేను ఏంద్రా ఇదేంద్రా ఇదేంద్రా అని అడిగితే ఏం చెప్పట్లేదు, సైలెంట్గా నించుంటాడు.
హ్మ్.
ఇక నాకు కోపం వచ్చింది, అసలు ఇలా టీచర్లు ఏం చెప్తుంటారు చదువు, ఏంది ఈడు అసలు ఏం చదువుకుంటాడని.
హ్మ్. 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 అసలు స్కూల్ వెళ్తున్నాడేదో అడగండి. బ్యాగ్ ఎట్టేసి కొంతమంది అలా కూర్చుంటారు.
అక్కడికి పోతే అటెండెన్స్ లేదు అసలు, స్కూల్కే రావట్లేదు వీడు.
అయ్యా! మరి ఎక్కడికెళ్తున్నారు?
మరి స్కూల్కి పోతున్నాను ఎక్కడికి పోతాడో అర్థం కావట్లా.
కొంతమంది అలాగే. <laughs> ఆ!
ఇంకా ఆ రోజు నుంచి నేను సీరియస్ అవ్వగానే ఇక సార్లు అందరు ఇంకా గుర్తుపెట్టుకుంటారు వీడిని.
హ్మ్. హ్మ్.
వీడు వెనక బెంచ్లో కూర్చున్నాడు, ముందు బెంచ్లో కూర్చోబెట్టిండ్రు.
హ్మ్. మంచిదే కదా చిక్క.
ఇంకా ఈడు అబ్బా మా అన్నకు దొరికిపోయినా అని ఈడు బాధపడ్డాడు బాధపడ్డాడు.
బాధపడుతున్నాడు.
ఇప్పుడు ఏం చేసిండు, దారిలో పడ్డాడు.
హ్మ్. పోన్లే.
దారిలో పడి ఇప్పుడు బాగా చదువుతుండు.
పోన్లే.
ఇప్పుడు బాగా చదువుకుంటా ఇంకా ఫోన్ చేసి చెప్తున్నాడు, ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ ఉంది, మరి నువ్వు వస్తావా లేకపోతే ఏంది, ఎవరిని తీసుకుపోయినా అని అడుగుతుండు.
సంతోషం. హ్మ్.
నేను సీతానగరం పోయి వస్తాలే అని అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
పోన్లే మంచిగా. అలా లేకపోతే అలాగే ఉంటారింకా.
సరే మరి బాయ్.
హ్మ్.
Bye Kanakamma, tata, see you.
ఎక్కడికి అమెరికా వెళ్ళిపోతున్నావా?
అమెరికా వెళ్ళిపోతున్నా. ఏమంటే మర్చిపోయినా, అమెరికా వెళ్ళిపోతుంది ఇంకా 2 నెలలు.
వెళ్ళిపోయినాడు.
ఇద్దరం వెళ్తున్నాంలే, ఒక్కళ్ళు కాదు, ఇద్దరం అమెరికా వెళ్ళిపోతున్నాం.
మీరు దీవించండి, అమెరికా వెళ్తున్నాం.
ఇంకా 2 నెలలు 3 నెలలలో జంప్ యుఎస్. యుఎస్ వెళ్ళిపోయి ఇంక అక్కడ జాబ్ చేసుకొని ప్రశాంతంగా 3 పూట్ల తిని ఎంజాయ్ చేసుకుంటూ యుఎస్లో.
కాదు, అన్నం మామూలు అన్నం ఉంటుంది అక్కడ?
అన్నం ఎందుకంటే బియ్యం దొరుకుతాయి, ఉంటుంది, అన్నీ వండుకోవచ్చు.
ఉంటదా? కూరలు అన్నీ వండుకోవచ్చా? అలా అయితే పర్వాలేదు. అమ్మో! జ్యూస్‌లో అన్నారంటే చచ్చిపోతాను నేను.
యుఎస్ ఆఫర్ దొరికింది, వెళ్ళిపోతున్నాం. ఇంకా ప్రశాంతంగా అక్కడ వీడియోలు చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ ప్రశాంతంగా బ్రతికేస్తాం. కనుక నేను ఉండాలి అనిపిస్తే ఉంటాం, లేదు ఉండలేకపోతున్నాం అంటే మళ్ళీ వెంటనే వచ్చేస్తాం.
అంతే. నేనైతే ఉంటానండి బాబోయ్!
ఒక 2 సంవత్సరాలైనా ఉంటే లైఫ్ సెటిల్ అయిపోద్ది.
వీడు ఏమన్నా నాకు తెలీదు. సెటిల్ అయిపోతుంది.
లేదు కాదు కూడదు అని వచ్చేసినావా కొంచెం ఇక ఇలాంటి జిందగీ.
ఇంక 25 అంటే 26, 27, 28 వచ్చేస్తాం.
అక్కడికి పోతే కష్టాలన్నీ తీరిపోతాయి, డబ్బులకి ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా బ్రతికేయచ్చు.
సంతోషం. ఇల్లు కట్టుకుంటాం. ఇక్కడ ఇల్లు ఉన్నదే సెటిల్ అయిపోతామండి.
నీకు
వాడికో 2 గదులు, నాకో గది. నాకో బెడ్‌రూము, వీడికో బెడ్‌రూము, హాలు, నాకో బెడ్‌రూము. కిచెన్‌లో ఇద్దరం వంట.
బాగానే ప్లాన్ చేస్తున్నాం
ఓకే. చాలు. ఓ బెడ్‌రూము, కిచెను, హాలు.
అదే.
చాలండి. ఎంతుంటే అంత ఒకళ్ళం అంతే కదా!
ఒక 2 సంవత్సరాలు ఉంటే లైఫ్ సెటిల్ అయిపోద్ది.
హ్మ్.
ప్రశాంతంగా ఆ డబ్బులు తెచ్చుకొని అట్టా ఇట్టా అట్టా ఇట్టో అట్టో ఇట్టో ఆ కూర ఈ కూర వండుకొని తినుకుంటూ జీవితాన్ని అలా సాగించుకుంటూ ఇక్కడ ఒక చిన్న జాబ్ చూసుకుంటే తర్వాత సెట్ అయిపోద్ది.
చాలు. షాప్ పెట్టేద్దాం నువ్వు. షాప్ పెట్టేసుకో. షాప్‌లోనే కూర్చుంటాను.
ఏం షాప్ పెడితే బాగుంటుంది అంటావు?
ఏదో షాపు.
బిర్యానీ అన్నావుగా, ఆ బిర్యానీ హోటల్ పెట్టేసుకుంటే అయిపోద్ది.
బిర్యానీ షాపు. ఓకే.
కరెక్ట్, బాగుంది ప్లాన్. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.